Bezawada అంటే టక్కున మనకు గుర్తుకు వచ్చేది అమ్మవారు నిలయమై ఉన్న ఇంద్రకీలాద్రి మాత్రమే. కానీ దాని వెనుక దాగి ఉన్న చరిత్ర ఎందరికీ తెలుసు? బెజవాడ చరిత్ర గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. బౌద్ధం, జైనం, శైవం ఇలా ఎన్నో మత ధర్మాల ప్రధాన స్థావరంగా విలసిల్లిన నేల ఇది. శాతవాహనుల కాలం నుంచే, ఇంకా అంతకు పూర్వం నుంచే కూడా గొప్ప వాణిజ్య కూడలిగా వెలుగొందిన భూమి ఇది. అదే మన బెజవాడ. ఆది నుంచి బెజవాడే. స్వాతంత్రం వచ్చాకే కాలక్రమంగా ఇది vijayawadaగా మారింది. క్రీస్తుపూర్వం 500 ఏళ్లకు మునుపు ఇక్కడి ప్రజలు బెజ అనే స్త్రీ దేవతను పూజించేవారు. ఆమె పేరు మీద బెజవాడ అనే పేరు వచ్చిందని చెబుతారు. ఇది పూర్వకాలంలో కృష్ణానదీమ తల్లి పుణ్యమా అని గొప్ప వాణిజ్య కేంద్రంగా విలసిల్లింది. భౌగోళికంగా చూసుకున్నట్లయితే బెజవాడకు ఒక ప్రక్కన ఉన్న కొండలు పెట్టని గోడలా నగరానికి ఒక రక్షణ కవచంలా ఉన్నాయి. ఈ నగరాన్ని శాతవాహనుల నుండి చాలా రాజవంశాలు పరిపాలించాయి. బెజవాడ ఏ రాజవంశీకుల ఆధీనంలో ఉన్న అనేక యుద్ధాలకు కురుక్షేత్రంగా నిలిచింది. ఆ రోజుల్లో బెజవాడ శైవమతానికి రాజధాని నగరం లాంటిది. ఆ కాలంలో శైవుల సింహ పరిషత్తు బెజవాడలోని ఉంది. చింతజిగురు అమ్ముకునే ఒక స్త్రీ యొక్క కుమారుడు యువరాజు రథం క్రింద పడి మరణించినప్పుడు ఆ రాజు తన కుమారుడైన యువరాజులకు మరణశిక్ష విధించడం బెజవాడ చరిత్రలోనే అజరామరంగా నిలుస్తుంది. చైనా యాత్రికుడైన హుయాన్సాంగ్ క్రీస్తు శకం 6వ శతాబ్దంలో బెజవాడను సందర్శించి మూలాభిధమ్మ సూత్రాలు బౌద్ధ సన్యాసుల వద్ద నేర్చుకున్నాడని చరిత్ర ద్వారా తెలుస్తుంది. క్రీస్తు శకం 3వ శతాబ్దంలో బృహత్పాలయాన రాజవంశకులు బెజవాడను పరిపాలించినారు. క్రీస్తు శకం 1070 1120లలో కులోత్తుంగ చోళుడు పశ్చిమ చాళుక్యులతో వేంగి దేశాన్ని జయించడానికి చేసిన యుద్ధాలకు బెజవాడ మరో కురుక్షేత్రంగా ఉపయోగపడింది. ఒరిస్సాను పాలించిన గజపతుల పాలనలో బెజవాడ నగరం చాలా కాలం ఉంది. నేటి గుణదల గుండుదలగాను, ఎనికెపాడు ఎనికెపద్దిగాను, పటమట పట్టమెట్టగాను ప్రాచీన శిలాశాసనాల్లో కనిపిస్తాయి. రాయల కాలంలో గొప్పగా వెలుగొందిన బెజమత తరువాత అసఫ్ జాహీల కాలంలో బెజవాడ ప్రాముఖ్యత తగ్గింది. 1700 1846 కాలంలో కలవకొలను వారు బెజవాడ జమీందారులుగా ఉండేవారు. కేవలం 3000 రూపాయల నామమాత్రపు వేలంపాటుతో బెజవాడ జమీందారిని బ్రిటిష్ వారు కొనేశారు. కృష్ణానది పైన ఒక ఆనకట్ట అవసరమని గమనించి 1792లో మేజర్ బోస్టన్సన్ ఓ ప్లాను తయారు చేసి దానిని బెజవాడ వద్ద నిర్మించాలని సూచించాడు.
24/10/1881 నాటికి ఆనకట్ట నిర్మాణం పూర్తయింది. 1957లో ఈ ఆనకట్టపైన ప్రకాశం బ్యారేజీ నిర్మాణం జరిగింది. కలకత్తా వరకు Grand Trunk Road, railway station రాకతో బెజవాడ స్వరూపం మారిపోయింది. 1921 మార్చి 31, ఏప్రిల్ 1న భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం బెజవాడలోని గాంధీనగర్లో జరిగింది. ఈ సమావేశంలోని బెజవాడ వాస్తవ్యులు పింగళి వెంకయ్య గారు రూపొందించిన జాతీయ జెండాను ఎగురవేశారు. ఆనాటి నుంచి బెజవాడ పారిశ్రామికవాడగా, విద్యలవాడగా మారి గొప్ప నగరంగా విలసిల్లింది.